హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయలండి. మా నాన్న మామిడికాయలు కోసుకొచ్చాడు, మా పెదనాన్న వాళ్ళ చెట్టువి. పొలాన్ని ఉందండి చెట్టు, రెండు చెట్లు ఉన్నాయి. ఒకటేమో తీపి మామిడికాయ, ఒకటేమో పచ్చడి మామిడికాయ. ఇది అది పచ్చడి మామిడికాయలు ఉన్నాయని చెప్పేసి కోసుకొచ్చాడండి మా నాన్న. మా పిల్లలిద్దరూ బుల్లెట్ కూడా వెళ్ళింది, కోసుకొచ్చాడు. అవన్నీ నేను మా అమ్మ చూసి పచ్చడి పడదాము, మాగాయ పచ్చడి. అయితే టెంకి అయితే కట్టేసిందండి. చూడడానికి ఏమో చిన్న కాయ, టెంకి కట్టేసింది. ఆవకాయ పచ్చడి పట్టేసాం, మాగాయ పచ్చడి కూడా పట్టేద్దామని చెప్పేసి కోస్తున్నాము. మా అమ్మ అయితే బద్దల్లాగా కోస్తుందండి, ఎట్లా కొట్ల కుస్తీ పట్టి. నేను మా చిన్నోడేమో లోపల ఉన్న జీడి తీస్తున్నాము, ముక్కలు కోస్తుంది. నేనైతే కోయలేనని చెప్పేసి నేను కోస్తానమ్మా ఇటు అని చెప్పేసి మా అమ్మ కోస్తుందండి. నేను మా చిన్నోడేమో జీడి తీస్తున్నాము లోపలిది. అవి ఏం సరిగ్గా తెగట్లేదని కత్తిపీటకి, ఎలాగ ఎంతైనా సరే వాటిని వేరే కత్తిపీటలు ఉంటాయి, మా హోల్కి అయితే తెగిద్ది. అవి మా నాన్న చేయలేడని కీలవాతం, మా తమ్ముడు లేడు, మా వారు కూర లేరని చెప్పేసి మా అమ్మ నేనే కూర్చున్నాము చేయడానికి. కొన్నేమో మా అమ్మ కోసింది, కొన్నేమో నేను కోసానండి. తప్పదు కదా మరి, ఇంట్లో మగవాళ్ళు ఎవరో లేకపోయినా ఉన్నా లేకపోయినా సరే ఆడవాళ్ళకంటే తప్పదు. అలాగే చేసుకున్నాం మా ఇద్దరం. మా చిన్నోడేమో నేను కూడా చేస్తానని చెప్పి పాపం వాడు చేశాడు. మా పెద్దోడేమో వాడి పని అయిపోయింది కదా అని నేను చేస్తానని చెప్పి మా పెద్దోడు కూడా చేశాడు. మా ఇంట్లో ఏ పని చేసినా సరే పిల్లలు కూడా హెల్ప్ చేస్తారండి, ఆ మనస్తత్వం అయితే ఉంది. మా అమ్మ బద్దలా కోసింది కదా, నేను కోయలేకపోతున్నాను అమ్మ, చేతులు ఎప్పుడు పుడుతున్నాయి అంటే మిగిలి నేను కోసానండి. చిన్న చిన్న ముక్కలుగా కోసాను, నేనే కోసాను ఇవి మొత్తం. మా అత్త అయితే వచ్చిందండి కలపడానికి. ముక్కలు మొత్తం కొలిస్తే 2 మరకాలన్నర వచ్చినాయి అండి ముక్కలు. 2 మరకాలన్నరకి ఒక్కొక్క మరకానికి వచ్చేసి 2 సార్ల రాళ్ళు ఉప్పు అండి. అంటే 5 సార్లు పట్టింది, రాళ్ళు ఉప్పేసింది. అది క్లిప్ మిస్ అయింది. కొంచెం పసుపు వేసింది, మొత్తం పసుపు వేసేసి మొత్తం కలిపిందండి. ఆవిడే పచ్చడి పట్టిద్ది ప్రతి సంవత్సరం మాకు. పచ్చళ్ళు అయితే బాగా పట్టిద్దండి మా అత్త, అందుకని ప్రతిదానికి ఆవిడనే పిలుస్తాము. 2 మరకలన్నర అయినాయండి. మరకానికి వచ్చి 2 సార్ల రాళ్ళు ఉప్పు అండి. పసుపు కొంచెం గుప్పుడు తీసేసింది, 2 గుప్పులు వేసింది. మొత్తం అంతా కలిపేసి పక్కన పెట్టింది. 2 రోజులు ఊరాలని, మూడో రోజు తీసి ఎండబెట్టాలందండి. కలిపేసేసి గిన్నె పక్కన పెట్టేసి ఆవిడ వెళ్ళిపోయింది.
పచ్చడి పట్టడం అయితే మా అమ్మకైతే రాదండి. మా ఈ అత్త కానీ, మా మేనత్త ఉంది ఆవిడ కానీ, మా పెద్దమ్మ కానీ, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు పడతారండి ప్రతి సంవత్సరం. మా అమ్మకి అంతగా రాదు. ఏమేం కావాలో చెప్తే అవి తీసుకొస్తే దాన్ని బట్టి పడతారండి వీళ్ళు.
మా అమ్మకి ఎట్లాగ రాదు కదా, నన్నైనా నేర్చుకోమంటుంది పచ్చళ్ళు. కాకపోతే ఏదో చూస్తాను కానీ నేనైతే పట్టనండి. మా పిల్లలైతే భోజనం చేసినాక షో ఆడుతున్నారండి. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిను ఇంకో అతను పిల్లోడు వచ్చాడు, చల్లపల్లి వాళ్ళది, మా బావ వాళ్ళ అబ్బాయి. సెలవులు ఇచ్చినప్పుడల్లా వాడు వస్తాడు. ఆ పిల్లలు నలుగురు కలిసి షో ఆడుతున్నారు. మా బుల్లెట్ కూడా వీళ్ళు ఏదో చేస్తున్నారని ఆత్రంగా చూస్తుంది. వీళ్ళేమో ఆడుతున్నారు. మా వాళ్ళకేమో సరిగ్గా ఆడడం రాదు, వాళ్ళేమో పెద్దోళ్ళు అయిపోయారు. మా చిన్నోడికి వాడేమో మోసం చేస్తున్నారు, వాడేమో నన్ను మోసం చేస్తున్నారు అని వాడంటున్నారు. 10th class చదువుతాడు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి. వాడు అసలు అంటే మాత్రం అలరే, ఎక్కడ ఉంటే అక్కడ మాత్రం. ఇంటి పని మాత్రం slab వరకు వచ్చేసిందండి. ఈరోజు బోర్డు పెడుతున్నారు sentring కి. అంతకుముందు మేము ఉన్న ఇల్లు అండి, ఇప్పుడు మేము ఉంటున్నది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. అంతకుముందు అయితే మేము ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళం. మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకమాలే మా ఇల్లు. అయితే మేము వెళ్ళిపోయాం వేరే చోటుకి అని చెప్పేసి మా మామ ఇల్లు కడుతున్నారని వీడియో పెట్టాను కదండి, అది అయితే ఆయన sentring పెడుతున్నారు. నైట్ అయితే భోజనాలు అయిపోయినాయండి. భోజనాలు అయిపోయినాక మేము నైట్ పూట అయితే డాబా మీద పడుకుంటాము. డాబా మీద బాగా చల్లగా ఉంటుందండి అసలు. పడుకుంటే మాత్రం ప్రాణం ఎటో పోయిద్ది. మా చిన్నోడు అప్పుడే నిద్రపోయాడు. మా పెద్దోడు మాత్రం 10:30 11 అవ్వాల్సిందేనండి. క్రికెట్ మ్యాచ్ చూసి మరీ పడుకుంటాడు. మా ఆయన మా తమ్ముడు ఇద్దరు కలిసి మా పెద్దోడు అట్లా అలవాటు చేసేసాడు. ఆడ మాత్రం 10:30 అట్లా పడుకుంటారు, కానీ మా చిన్నోడు మాత్రం 8:00కల్లా పడుకుంటాడండి. పైన అయితే చల్లగా ఉంది పడుకోవడానికి. పక్కన బల్లలాగా కట్టించామండి, మా అమ్మోళ్ళు కట్టించారు. మా ఆయనేమో చల్లగా ఉంది కదా అని చెప్పేసి టిఫిన్ నేను పైన తింటాను, పైకి తీసుకురమ్మన్నారు టిఫిను. ఆయన కోసం అని చెప్పేసి టిఫిన్ వేసి తీసుకొచ్చాను చపాతీ. పైనే తింటాడని ఆయన, చల్లగా ఉంటే పడుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అల్లుడు కోసం అని చెప్పి కట్టించినట్టుంది. మా ఆయన అయితే వచ్చిన దగ్గర నుంచి దాని మీదే పడుకుంటున్నాడు మంచంలాగా ఫీల్ అయిపోయి. మా పెద్దోడేమో నాతో పాటు తిరుగుతూ ఉంటున్నాడు, ఆడప్పుడే పడుకోడు. అందరం పైనే పడుకుంటామండి. మా చిన్న అక్కోళ్ళ అబ్బాయి మా పెద్ద అక్కోళ్ళ అబ్బాయి కూడా వస్తారు. వాళ్ళు, నేను, మా పిల్లలు, మా వారు, మా అమ్మ, మా నాన్న అందరం డాబా మీద పడుకుంటాం. చల్లగా ఉంటుందండి. మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ చాలామంది డాబాల మీద పడుకుంటారండి అసలు.